నిర్మల్ జిల్లా భైంసా పట్టణ కేంద్రం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ ప్రస్తుత కౌన్సిలర్ పోసెట్టి, బీజేపీ పార్టీ నాయకులు మల్లేష్ మరియు ఇతర మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డిపై విమర్శలు చేశారని, వారు మాట్లాడిన మాటల్లో ఎటువంటి నిజం లేదని అన్నారు. మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు భైంసా పట్టణానికి ఏమీ చేయలేదన్నారు. ఈ విమర్శ నూటికి నూరు శాతం అబద్ధమని అన్నారు. భైంసా పట్టణానికి చేసిన పనుల్లో కొన్ని ముఖ్యమైన పనులు గట్టు మైసమ్మ దేవాలయం వద్ద బోర్ మరియు మోటారు, గట్టు మైసమ్మ దేవాలయ ఆవరణలో భూమిని లెవెల్ చేయడం, సాయిబాబా దేవాలయ దగ్గర కళ్యాణ మండపం, అయ్యప్ప స్వామి దేవాలయానికి వెళ్లడానికి రోడ్డు మరమ్మతులు, బట్టి గల్లీలో హనుమాన్ దేవాలయం యొక్క నిర్మాణం చేశామన్నారు. ఈ కార్యక్రమంలో భైంసా వ్యవసాయ market committee chairman Anandarao Patel, A M C director Thotaramu, Nadimichetti Bhumanna, Uppu Rajeshwar, Bosi Kishan, యువ నాయకుడు సూర్యనారాయణ, IT Sainath, Avinash, మేదర్ సంఘం అధ్యక్షులు గంగాధర్, కార్యదర్శి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు గణేష్, లక్ష్మణ్, కపిల్ పాల్గొన్నారు.
నమస్కారం. ఏదైతే నిన్న కొందరు బీజేపీ నాయకులు మా ముదల్ మాజీ శాసనసభ్యులు విఠలరెడ్డి గారి పైన ఆరోపణలు చేయడం జరిగినది. దానికి ఏ విషయం అంటే వాళ్ళు ఒక ప్రొసీడింగ్ కాపీ తెచ్చిండ్రు. పంతొమ్మిది లక్షల రూపాయలతో రామరావు పటేల్ ప్రొసీడింగ్ కాపీ ఉంది ఇక్కడ ఎమ్మెల్యే గారి పేరు మీద పంతొమ్మిది లక్షల రూపాయలతో. అదేవిధంగా వాళ్ళ డేట్ వచ్చేసి నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. మరియు మా ముదోల్ మాజీ ఎమ్మెల్యే విఠలరెడ్డి గారు ఎనిమిది ఏళ్ళ ఆగస్టులోనే ఒక కోటి నలభై లక్షల నలభై రెండు లక్షల రూపాయలతో ప్రొసీడింగ్ కాపీ తేవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్పష్టంగా మాజీ ఎమ్మెల్యే విఠలరెడ్డి గారి పేరు కూడా ఉంది ప్రొసీడింగ్ కాపీలో. మరియు ఈ ప్రొసీడింగ్ కాపీలో రెండు లక్షల యాభై రెండు లక్షల యాభై రూపాయలతో రెండు లక్షల యాభై రూపాయలతో కమిటీల కొరకు పట్టికల్లోని మేధా సంఘానికి మేము బీసీ కమిటీల పరంగా పెట్టడం జరిగినది. మరియు వాళ్ళు కూడా మొన్న శాంక్షన్ చేసి వాళ్ళు కూడా బీసీ కమిటీల కొరకు రెండు లక్షల యాభై పెట్టడం జరిగినది. మరి ఇందులో ఇది మాదే జిరాక్స్ కాపీ తెచ్చి మా ఎమ్మెల్యే గారు తెచ్చిన కాపీ విఠలరెడ్డి గారు ఇస్తున్నాడని వాళ్ళు ఆరోపణ చేయడం జరిగినది. నేను అంటున్నా ఈ డేట్ వేరే ఉంది, ఈ డేట్ వేరే ఉంది. దీని అమౌంట్ పంతొమ్మిది లక్షలు, దీని అమౌంట్ ఒక్కొక్కటి నలభై లక్షలు. మరియు మీరు చదువుకున్నారా, చదువుకోలేదా? మరి మీరు ఏం చూసి మీరు మాట్లాడుతున్నారు బీజేపీ నాయకులు అని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మరియు మీరు మా మాజీ ఎమ్మెల్యే విఠలరెడ్డి గారికి మీరు హెచ్చరిస్తున్నారు. మీరు హెచ్చరించే స్థాయికి మీరు లేరు. మీరు మాట్లాడే ముందు ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీ స్థాయి ఏంది, మన విఠలరెడ్డి గారి స్థాయి ఏంది. ఆయన నాలుగు రెండుసార్లు ఎమ్మెల్యే చేసిండు. వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే నుంచి అప్పటి నుంచి పార్టీలో ఉన్నాడు. అది మరియు ఆయన ఎక్స్ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎంత డెవలప్ చేసిందో ప్రజలందరూ గమనించిండ్రు. యావత్ ముధోల్ తాలూకాలో పాటు భైంసా మున్సిపాలిటీలో ఇలా భైంసా మున్సిపాలిటీ చూస్తుంటే ఇలా మనం పదివేల పది కోట్లతో ఇలా భైంసా డెవలప్ చేయడం జరిగినది. సెంట్రల్ లైటింగ్ కానివ్వండి, మరియు గార్డెన్ కానివ్వండి, మరియు గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్. అదేవిధంగా ఇక్కడ గట్టుమైస ఆలయం గురించి మాట్లాడడం జరిగినది. గట్టుమైస ఆలయానికి మేము మా ఎమ్మెల్యే విఠలరెడ్డి గారు నలభై లక్షల రూపాయలతో ఇలా మందిర్ నిర్మాణం చేసుకోవడం జరిగినది. మీరు గట్టుపసకు ఒక రూపాయి తేలే అని చెప్తారు. మీరు ఇవాళ గట్టుమసం మీద బోర్ వేస్తే అక్కడ ఆరు వందల ఫీట్లతో బోర్ వేయడం జరిగినది. మరియు మాజీ ఎమ్మెల్యే విఠలరెడ్డి గారు ఎన్ని ఫీట్లు వేసినా సరే పర్వాలేదు, ఖచ్చితంగా అక్కడ మీరు దేవుడు గుడి కావాలా, మనకు బోరు కావాలంటే ఆయన సొంత డబ్బులతో బోర్ వేయడం జరిగినది. మరియు ముప్పై ఐదు నలభై లక్షల రూపాయలతో మందిర నిర్మాణం చేయడం జరిగినది. అదేవిధంగా సాయిబాబా టెంపుల్ ఆలయంలో కళ్యాణ మండపం కొరకు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు తేవడం జరిగినది. ఇలా భైంసాపట్నంలో బట్టి ఏరియాలో హనుమాన్ టెంపుల్ కొరకు పదహారు లక్షల రూపాయలు, అదేవిధంగా మార్కండేయ దేవాలయం కొరకు మరియు సంతోష్ మాత టెంపుల్ దగ్గర పది లక్షల రూపాయలతో కమిటీ హాల్ నిర్మించడం జరిగినది. మరియు కిసాన్ గల్లీ ముందు కాపు సంఘం సంఘానికి డెవలప్ చేయడం జరిగినది. భైంసాపట్నంలో త్రాగునీరు కొరకు, మున్సిపాలిటీ కొరకు, అదేవిధంగా భైంసా సుద్దవాగు మాధవ టెంపుల్కు మూడు లక్షల యాభై వేల రూపాయలతో ఇలా కమిటీ హాల్ నిర్మించడం జరిగింది. మరియు గోశాల కొరకు రెండు లక్షల రూపాయలు, అదేవిధంగా మొన్నటే మొన్న నాలుగో వార్డులో గోపాల్ నగర్లో పద్నాలుగు లక్షల రూపాయలతో ఇలా ప్రహారీ గోడ శ్మశాన వాటిక కొరకు, మరి ఇవన్నీ, మరి మన ఊరు మన గుడి కింద యాభై లక్షల రూపాయలు పిప్రి విలేజ్లో, పిప్రి గ్రామంలో ఇలా స్కూల్లో ఆ ఓపెనింగ్ కూడా మన మన ఎమ్మెల్యే గారితో చేయడం జరిగినది. మరి ఇవన్నీ మీరు మర్చిపోతున్నారా? విఠలరెడ్డి గారు ఏం చేయలేదు అని మీరు చెప్తున్నారు. మీరు సంవత్సరమే గెలిచిన తర్వాత కూడా మరి మీరు ఒక పది కోట్లు తెచ్చి భైంసా అభివృద్ధి చేయండి, మేము గౌరవిస్తాం. కానీ దేనికోని మీరు విఠలరెడ్డి గారి పైన మీరు ఆరోపణలు ఏం చేయలేదు, పది సంవత్సరాలు డెవలప్ జరగలేదు, ఇవన్నీ అబద్ధాలు ఆడితే మేము ఊరుకునేది లేదు. ఎందుకంటే విఠలరెడ్డి గారు ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే ఉన్నా కూడా ప్రజల కోసమే పనిచేస్తున్నాడు. ఆయన ప్రజల వ్యక్తి, ఆయన నిత్యం ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం శ్రమిస్తాడు. మరి ఇన్ని సీఎం చెక్కులు వస్తున్నాయి విఠలరెడ్డి గారికి, మరి అవన్నీ డూప్లికేట్ అయినా? మరి అవన్నీ మీరు తెచ్చినాయినా? మరి ఆయన ఇచ్చిన చెక్కులు అవి, ఆయన ఇచ్చిన ఫైళ్ళు కాబట్టి ఆయన చెక్కులు ఆయనకు వస్తున్నాయి. మీరు మీరు డెవలప్మెంట్ చేసుకోండి, పర్వాలేదు, మేము వద్దంటలేము. మీరు భైంసా కోసం అభివృద్ధి చేయండి, తాలూకు కోసం అభివృద్ధి చేయండి. కానీ చిన్న చిన్న నాయకులు, బీజేపీ నాయకులతో మీరు విఠలరెడ్డి గారితో మాట్లాడదామంటే మేము సహించలేదు, ఊరుకునేది లేదు చెప్తున్నాం. ఎందుకంటే మీరు మీ స్థాయి, మీరు మున్సిపాలిటీలో పోరాటం చేయండి. పన్నెండు కౌన్సిలర్ మీరు ఉన్నారు బీజేపీ వాళ్ళు, మీరు అక్కడ పోరాటం చేయండి, చైర్మన్ కోసం నిలదీయండి. మరి ఇక్కడ భైంసాపట్నంలో వేరే వార్డులో చూస్తే టైల్స్ వేశారు, అక్కడ సిమెంట్ సీసీ రోడ్లు వేశారు. అదే మన హిందూ వార్డులో ఒక్క వార్డులో సీసీ రోడ్ లేదు, అక్కడ టైల్స్ లేవు. మరి మిషన్ వద్ద గుంతలు ఉన్నాయి, ఎంతో గుంతలు పడి యాక్సిడెంట్లు అవుతున్నాయి, ముద్రమ్మలు పడుతున్నారు అక్కడ. మరి ఆ గుంతలు మూయడానికి కూడా మీకు ఇది డబ్బులు లేవా మున్సిపాలిటీలో? మీరు అడగలేరా మరి మున్సిపల్ చైర్మన్ గారికి? నిధులు పెట్టి మీరు అడగండి, మీరు ఆ అభివృద్ధి పనులు చేయండి భైంసాపట్నంలో. కానీ లేనిపోని భైంసాకు ఏం చేయలేదు, ఏం మందిరం కట్టలేదు అంటే ఇవాళ నూట ఇరవై మందిరాలు ఇవాళ భైంసాతో పాటు తాలూకాలో నూట ఇరవై మందిరాలకు ఎమ్మెల్యే విఠలరెడ్డి గారి, మాజీ ఎమ్మెల్యే గారి చొరవతో పనులు చేయడం జరిగినది. చూడండి, విఠలేశ్వర టెంపుల్ కుబీర్లో, ఇవాళ గజ్జలమ్మ టెంపుల్ కుంటాలో పెద్ద టెంపుల్ ఇవాళ యాభై యాభై లక్షలు, కామంలో మన యాభై లక్షల రూపాయలతో మీరే ఇనాగ్రేషన్ చేసిన టెంపుల్ అది. మా ఎమ్మెల్యే గారు విఠలరెడ్డి గారు తెస్తే మీరు ఇనాగ్రేషన్ చేసిండ్రు. ఇవన్నీ మీకు కనబడతలేదా? మన ఊరు మన బడి కింద ఇవాళ రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇవాళ ఓన్లీ భైంసా భైంసా పట్టణంలోనే కోటి రూపాయలు మన ఊరు బడి కింద. మరి ఇలా భైంసా గవర్నమెంట్ హాస్పిటల్లో dialysis centre, bank, blood bank blood bank ఎవరు చేసిండు? అది డయాలిసిస్ సెంటర్ ఎవరు చేసిండు? మరి మీరు కూడా ఎత్తండి, డెవలప్ చేయండి, మీకు కూడా ప్రజలు ఆదరిస్తారు. రానున్న మున్సిపాలిటీలో ఇటువంటి అబద్ధాలు ఆడితే బీజేపీ వాళ్ళకు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని నేను యావత్ భైంసాపట్నం ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను.
సమావేశం జరుగుతుంది. దాని మార్కెట్ కమిటీ డైరెక్టర్ రాము గారుతో పాటు రాజేశ్వర్ గారు. ఈరోజు మనం నిన్ననే మరి media లో చూసినాం, బీజేపీ నాయకులు ఏదో ఏదో మాట్లాడుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే, నాయకులు అంటే ఏ పార్టీ నాయకులు ఎవరున్నా మనము ఆ గ్రామానికి, ఆ గల్లీకి అందరికీ మనం డెవలప్మెంట్ చేయటానికి ఉంటాం. అయితే మనది మనం ఏదైనా చేసి చేయాలి తప్ప, ఇప్పుడు ఇద్దరి రామారావు పటేల్ గారిది ఒక ప్రొసీడింగ్, విట్రెడ్డి గారిది ఒక ప్రొసీడింగ్ ఉంది. దాంట్లో విట్రెడ్డి గారిది నాలుగో నెల, రామారావు పటేల్ది పన్నెండో నెల ఉంది. కాబట్టి దీనికి దానికి ఏ రకమైన సంబంధం లేదు. ఓలదాలు వర్క్ తెచ్చుకున్నారు, డెవలప్ చేయండి. ఇప్పుడు ఇద్దరు తెచ్చినప్పుడు ఇద్దరు సుఖ ఇంకా డబల్ బదిలీ చేయాలి దానికి. ఆ సంగమంలోకి మనము ఏం లేదు, అనవసరం కన్ఫ్యూజ్ చేస్తున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు పాపం. ఇదే అయింది, అది కాలే, అదే అయింది, ఇదే అయింది అని వాళ్ళు ఇక్కడ బాధపడుతున్నారు. మరి మాకు ఇచ్చిండ్రా ఏ లేదా, మరి ఇస్తే ఏంది సంగతి? మీ రెండు ప్రొసీడింగ్లు వస్తే మరి రెండు అవుతాయా, ఒకటే అవుతుందా, మరి ఏది కాదా ఈ గొడవలు అని అట్లా బాధపడుతున్నారు. కాబట్టి నాయకులు మాట్లాడేటప్పుడు మనం జాగ్రత్తగా మాట్లాడాలా. భైంసా టౌన్ విషయానికి వస్తే విట్రెడ్డి గారు దస్ పది సంవత్సరాల ఎమ్మెల్యే ఉండే, అయినా ఏ రకం చేయాలో ఆయన రకం డెవలప్ చేసిండు. ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది, మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మరి మీరు ఒక సంవత్సరం దాటింది, ఇంకా ఏమేమి చేస్తారో చూడండి మీరు డెవలప్మెంట్ చేయటానికి. మరి అదే కాకుండా మనకు పన్నెండు మంది మీకు అవకాశం దొరికింది, పన్నెండు మంది మున్సిపల్ కౌన్సిలర్ అయినరు. మరి అక్కడ ఏమేమి జరుగుతున్నది, ఏమేమి కాలేదు, దాని విషయం మీరు మాట్లాడాలి తప్ప ఒక స్థాయి వదిలేసి ఇప్పుడు ఎమ్మెల్యే మీద మాట్లాడుతున్నారు. మరి మీ లెవెల్లో మీరు అక్కడ ఏం చేసిండ్రు, అక్కడ ఏమేమి జరిగింది, మనం ఏం చేయగలుగుతున్నాం, ఏం చేసేది ఉన్నాం, ఏది ఇచ్చినా మేమే ఇచ్చినట్ల, ఏదైనా మా తరపుననే అయినట్ల. సరే, మీరు తెచ్చిన దానికి గౌరవంగా చేయకుండా, దానికి రాధాన చేయకుండా ఇంకా ఎన్నైనా తెచ్చుకొని మీరు తెచ్చుకుంటే మేము తెచ్చుకుంటాం, దాన్ని గొడవ కాకుండా డెవలప్మెంట్ చేయాలి తప్ప ప్రజలలో మనము మరి వేరే రకం మనం పోయి దాంతో మనం సాధించుకునేది ఏం లేదు. మనం మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడి ఇది చేస్తే బాగా ఉంటుందని నేను హెచ్చరిస్తున్నాను.